హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J K భారవి అడిగిన ప్రశ్నలకు పత్రి సార్ ఇచ్చిన సమాధానాలు తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జేకే, హిమాలయాల్లో బాబాలు వాళ్ళందరూ ఉంటారు కదా, స్వామీజీలు ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్పండి. పత్రిజీ, ప్రతి చోట ఉంటారు స్వామీజీలు. జేకే, హిమాలయాల్లో మాత్రమే కదా? పత్రిజీ, హైదరాబాదులో కూడా ఉంటారు, నాంపల్లిలో ఉంటారు. నాంపల్లి బాబా గురించి తెలీదా మీకు? జేకే, నాంపల్లి బాబా పేరు విన్నా. అంటే వీళ్లకు హిమాలయాల్లో ఉండే స్వాముల రేంజ్ ఉంటుందా? పత్రిజీ, వాళ్ళ అంత రేంజ్ ఉండదు, కొంచెం ఎక్కువ ఉంటుంది. జేకే, అంటే ధ్యానం చేయడానికి హిమాలయాలకు పోనక్కర్లేదా? పత్రిజీ, జనారణ్యంలో ఉండి యోగి అయినవాడు మామూలు వృక్షారణ్యంలో ఉండే యోగి కన్నా ఎక్కువ తట్టుకునే శక్తి ఎంతో ఎక్కువగా ఉంటేనే కానీ ఇక్కడ ఉండలేరు వాళ్ళు. ఇక్కడ ఉన్నారు అంటే వాళ్ళ శక్తి ఎక్కువ, వాళ్ళ సాధన ఎక్కువ. లంకలో సీతకి ఏమీ జరగలేదంటే ఆవిడ శక్తి ఎక్కువ కదా, లేకపోతే అల్లరి జరిగిపోయేది. ఆవిడ శక్తి ఎక్కువ కనుక లంకలో ఉన్న ఆవిడకి ఏమీ జరగలేదు. జేకే, బాబా సినిమా చూశాను సార్, అది బాగా అనిపించింది. కానీ ఆ ముద్రలకేమైనా ప్రత్యేకమైన అర్థం ఉంటుందా అండి? పత్రిజీ, ఇప్పుడు మీరు దేవాలయాల్లోకి వెళితే విగ్రహాలకు అభయముద్ర, వరదముద్ర లాంటివి ఉంటాయి కదా. అభయం అంటే భయరహితంగా ఉంటే మీకు కావలసిన వరాలన్నీ వస్తాయి అని వాళ్ళ భావన. ఎప్పుడూ భయపడుతూ ఉంటే ఏ వరాలు రావు. మనలోని భయం తీసివేస్తే రావలసిన వరాలన్నీ మనకు వస్తాయి అని. బాబా ముద్రలో చిటికెన వ్రేలుకు అర్థం భౌతిక శరీరం, ఉంగరపు వ్రేలు మనస్సుకు సంబంధించినది. ఇక మధ్య వ్రేలు, మధ్యలో ఉండే వ్రేలు రెండింటికన్నా పెద్దగా ఉన్న వ్రేలు, ఇది బుద్ధికి సంకేతం. శరీరం కన్నా మనస్సు గొప్పది, మనస్సు కన్నా బుద్ధి గొప్పది.
ఈ ఐదు వ్రేళ్లలో మధ్య వ్రేలు బుద్ధి. ఎవరైతే ఎక్కువ తినకుండా తక్కువ తినకుండా మధ్యస్థంగా ఉంటారో, ఎవరైతే ఎక్కువ మాట్లాడకుండా తక్కువ మాట్లాడకుండా మధ్యస్థంగా ఉంటారో, ఎక్కువ నిద్రపోకుండా తక్కువ నిద్రపోకుండా మధ్యస్థంగా ఉంటారో, అన్నిటిలో మధ్యస్థంగా ఉంటారో, మధ్య నుండే ఆ మధ్యముడు అన్నమాట. అదే బుద్ధి. అందుకే పాండవులలో మధ్యముడి నేను అంటాడు కృష్ణుడు. అతి సర్వత్ర వర్జయేత్. అతి ఉన్నవానికి బుద్ధి లేదు. బుద్ధికి సంకేతం మధ్యవ్రేలు, ఫింగర్ అన్నమాట. తర్వాత నాలుగవది చూపుడు వ్రేలు. అంటే అందరినీ పిలిచినప్పుడు నువ్వు రావోయ్ అని చూపుడు వ్రేలు చూపించే అంటాం. చూపుడు వ్రేలు ఆత్మకు సంకేతం. నువ్వెవరు? నువ్వు ఒక ఆత్మ కనుక నీ ఆత్మను సరిగ్గా చూసుకో సుమా. నీ దేహాన్ని వదిలిపెట్టు, నీ మనస్సును పక్కన పెట్టు, నీ బుద్ధిని కూడా పక్కన పెట్టు, నిన్ను నువ్వు సరిగ్గా చూసుకో. సర్వధర్మాన్ పరిత్యజ్య. శరీర ధర్మం, మనోధర్మం, బుద్ధి ధర్మం, ఈ మూడు ధర్మాలు వదిలిపెట్టేసి నిన్ను నువ్వు శరణు వేడుకో అనే దానికి ఈ చూపుడు వ్రేలే సూచన. ఇకపోతే బ్రొటన వ్రేలు సర్వాత్మకు సంకేతం. ఆ వ్రేలు అలక్ నిరంజన్. బాబా ముద్రలో ఏముంది? ఈ మనస్సుని ఈ బుద్ధిని ప్రక్షాళన చేయడం కోసం ఇలా చిటికిన వ్రేలు, చూపుడు వ్రేలు ఇవి కదల్చకుండా ఉంగరపు వ్రేలు, మధ్య వ్రేలు మడిచి ముద్ర పెట్టాడన్నమాట. ప్రక్షాళనం చేయవలసింది ఆత్మను కాదు, శరీరాన్ని కాదు. ప్రక్షాళన చేయవలసినవి మనస్సుని మరి బుద్ధిని. చంచలమైన మనస్సుని మరి అపరిపక్వ బుద్ధిని సర్వాత్మకు అర్పణం చేయాలి. వాటిని సర్వాత్మకు అర్పణం చేస్తే ఆ సర్వాత్మ వాటిని అదిమి పట్టుకుంటుంది. అప్పుడు సర్వాత్మ చంచల మనస్సుని, అపరిపక్వ బుద్ధిని శుద్ధి చేస్తుంది. తన గుప్పిట్లో పెట్టుకొని శుద్ధి చెయ్యగా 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 ఇప్పుడు చాకలివాడికి మనం బట్టలు వేస్తాం. వాడు ఎంతకాలం పెట్టుకుంటాడు బట్టల్ని? జేకే మురికిపోగానే ఇచ్చేస్తాడు. అలాగే ఇది కూడాను, ఈ సర్వాత్మ కూడాను ఈ మనస్సుని బుద్ధి బుద్ధిని ఉతికి ఆరేయడం పూర్తి చేసిన తర్వాత వదిలిపెట్టేస్తుంది. మీ మనస్సు మీ బుద్ధి శుద్ధి కాగానే నేను అనేది మాయమైపోతుంది. సర్వాత్మలోకి ఈ బాబా ముద్ర అనేది మార్గం, చిన్ముద్ర అనేది ధ్యేయం. బాబా ముద్రలో ఆ చాకలోడు ఉతికే ప్రక్రియలో ఉంటాడు. చిన్ముద్ర అనేది ఉతికిన బట్టలు వేసుకున్న బ్రతుకుకి ప్రతీక. అండర్స్టాండ్? మామూలు చెయ్యి ఒక బేబీ సోల్ యొక్క ఒక శైశవాత్మ స్థితి. అనేక జన్మల పరంపరలో మొట్టమొదటి జన్మ పరంపరలో ఉంటాయి. దాన్ని శైశవాత్మ అంటాం. తర్వాత కొన్ని రోజులకి బాలాత్మ, మరికొన్ని రోజులకి యువాత్మ, ఇంకా కొన్ని జన్మలు పోయిన తర్వాత ప్రౌఢాత్మ, మరికొన్ని జన్మల తర్వాత వృద్ధాత్మ, మళ్ళీ తర్వాత విముక్తాత్మ, పరమాత్మ.
J K అయితే శైశవ, కౌమార, యవ్వన, వృద్ధాప్య అనేవి ఆత్మకి కూడా వర్తిస్తాయా? పత్రిజీ ఆత్మకు వర్తించవు, జీవాత్మకు వర్తిస్తాయి. దీన్నే ఏమంటారు అంటే పారాడాక్స్ అంటారు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహ నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద గ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.